నిజామాబాద్ జిల్లా భారత మొదటి ప్రధాని స్వర్గీయ పండిత్ జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ అధ్యక్షులు నరేందర్ గౌడ్, ఫిషర్ మ్యాన్ చైర్మన్ శ్రీనివాస్, మాజీ ఎంపీపీ దశా గౌడ్, నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు వినయ్, మహిళా కాంగ్రెస్ నాయకులు పూల ఉషా, జిల్లా ప్రతినిధి లవంగ ప్రమోద్ అవిన్, నగర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నరేందర్ గౌడ్, నరేంద్ర సింగ్, స్వామి గౌడ్, పుప్పాల విజయ్, సంగం సాయిలు, ముష్రు పటేల్, సాయి కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ తొలి ప్రధాని స్వర్గీయ నెహ్రూ గారు వారు నేటికి 61 సంవత్సరాలు అయింది వాళ్ళు పరమపదించి. వారి వర్ధంతిని ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కలిసి మాతో పాటు రాష్ట్ర ఎన్ఎస్యూఐ కార్యదర్శి వేణు గారు, కుద్దూస్ భాయ్, సాయిలు, విజయమ్మ, ప్రమోదన్న, ఓబీసీ జిల్లా ప్రెసిడెంట్ రాజయ్య నరేంద్ర గౌడ్, సర్దార్ భాయ్, మిగిలిన వారంతా ఇక్కడ ఉండి ఆయన వర్ధంతిని ఘనంగా మేము ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆయనకి ఈరోజు నివాళులు తెలపడానికి మేమందరం ఇక్కడ రావడం జరిగింది. భారతదేశంలో ఈరోజు రైతు ఇంత ధైర్యంగా పంట పండిస్తూ ఉన్నారంటే ఆ రోజు ఆయన చేసిన ఆ ప్రాజెక్టుల సంస్కరణలే, పంచవర్ష ప్రణాళికలు. రైతు ఈరోజు మనము విదేశాలకు ఎగుమతి చేస్తున్నామంటే ఆ రోజు ఆయన ఆనకట్టల నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. మనము నెహ్రూ గారు ఈరోజు బీజేపీ నాయకులు నెహ్రూ గారిని ఒక దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ శ్రేణులందరూ మనందరము వీటిని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. నెహ్రూ గారు దేశానికి చేసిన ఇప్పటికీ మనము అభివృద్ధి చెందుతున్నాం.
జై కాంగ్రెస్.